నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ రేషన్ బియ్యం పేదలు తినవలసిన బియ్యం, రైతులు వర్షాల వలన తడిచిపోయిన బియ్యం రైతులకి అటు లాభం చెందకుండా ఇటు పేదలకి ఆ బియ్యం అందకుండా రేషన్ బియ్యం రూపంలో దీన్ని వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి చేసిన దందా దాదాపు కోటి ముప్పై లక్షల టన్నుల బియ్యాన్ని ఆఫ్రికా దేశాలకి అమ్ముకున్నారు. అసలు ఇది ఒక్కసారి నేను ఈ మొత్తం కుట్ర అంతా ఎలా జరిగింది, ఈ దోపిడీ అంతా ఎంత అద్భుతంగా చేశారు వీళ్ళు, ఎలా పండించారు ఈ దోపిడీని అనేది నేను ఒకసారి మీకు వినిపిస్తాను. దీని మీద నాకు విశ్లేషణ కావాలి.
గత ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల విలువైన రేషన్ బియ్యాన్ని విదేశాలకు తరలించినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. డోర్ డెలివరీ పథకం పేరుతో బియ్యం అక్రమ రవాణా చేశారని వెల్లడించారు. మొత్తంగా కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అక్రమంగా ఎగుమతి చేశారని చెప్పారు. ఐదేళ్లు జగన్ కు తెలియకుండానే బియ్యం అక్రమ రవాణా జరిగిందా అని మంత్రి మనోహర్ ప్రశ్నించారు. బియ్యం దందా కోసమే కాకినాడ పోర్టును కబ్జా చేశారని మండిపడ్డారు.
ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని డోర్ డెలివరీ చేస్తామనే ఒక అబద్ధపు ప్రచారంతో తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు కొని రాష్ట్ర ఖజానాకి దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా మొబైల్ డెలివరీ యూనిట్ల వ్యాన్లని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేశారు. వాళ్ళ స్వలాభం కోసం ఈ వ్యాన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని బియ్యం సేకరించడం మొదలుపెట్టారు. చిత్తూరు నుంచి, శ్రీకాకుళం నుంచి నేషనల్ హైవే మీద నేరుగా కాకినాడకి ఎక్కువ శాతం ఈ బియ్యం తరలించే విధంగా ఒక పకడ్బందీ కాన్స్పిరసీ చేసి వీళ్ళు చేశారు. ఆంధ్రప్రదేశ్ తీరంలో ఏ పోర్టుకి లేని విధంగా కాకినాడ పోర్టులో రైస్ ఎగుమతి జరిగింది. ఎంత పెద్ద కాన్స్పిరసీ జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయనే ముఖ్యమంత్రి, ఆయనకి తెలియకుండా జరగదు కదా. భారతదేశంలో కార్పొరేట్ చరిత్రలో ఏనాడు జరగని విధంగా కేవీ రావు గారిని వారి కుటుంబాన్ని బెదిరించి ఏ విధంగా వీళ్ళు నలభై ఒక్క శాతం వాటా రాయించేసుకున్నారో ఖచ్చితంగా బయటికి రావాలి. బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్ కి అరబిందో రియాలిటీ ఏ విధంగా దూరింది?
పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి దాదాపు కన్సీల్డ్ వాహనాలు లోపల ఏముందో ఎవరికీ కనపడదు, వాహనాలను కొని దాంతో కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఆఫ్రికా దేశాలకి డైరెక్ట్గా తరలించేశారు హైవేల మీద నుంచే. ఏంటి అసలు ఇదంతా, ఏంటి దందా, ఏంటి మోసం, ఈ దోపిడీ?
సార్, జగన్మోహన్ రెడ్డి గారి హయాము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు. కరోనా ఎప్పుడు సార్ వచ్చింది?
ఇరవైలో
రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, ఆ రెండు సంవత్సరాలు ఇది ఒక వరంగా మారింది సార్.
ఇరవై
గత ప్రభుత్వ నాయకులకు, అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులకు ఇది ఒక వరంగా మారింది.
సో ఎందుకు వరంగా మారింది అంటున్నానంటే, కరోనా తర్వాత, అంటే కరోనా సమయంలోనూ కరోనా తర్వాత కేంద్ర ప్రభుత్వం అనేది రేషన్ బియ్యాన్ని ఉచితంగా ఇస్తున్నామని చెప్పేసి ప్రకటించింది సార్. ఇప్పుడు దాన్ని వాళ్ళు గుర్తించారు. దాని తర్వాతనే రేషన్ వాహనాలు రావడం జరిగింది. అంతకుముందు ఎక్కడున్నాయి సార్ రేషన్ వాహనాలు? ఎందుకు వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన రేషన్ వాహనాలు పెట్టి ఇంటికాడికే పంపిస్తున్నాము అని చెప్పేసి అన్నారు అంటే, ఊరకనే ఇవ్వలేదండి, ఇంటికి వచ్చి దీని వెనకాల పెద్ద స్కామ్ ఉందని ఈరోజు సివిల్ సప్లైస్ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించి ఉందో రేషన్ బియ్యాన్ని మేము ఉచితంగా ఇస్తున్నామని చెప్పేసి, వీళ్ళు ఆ రేషన్ వాహనాలు దాదాపు తొమ్మిది వేల రెండు వందల వాహనాలు దగ్గర దగ్గర ఆఫ్ కోర్స్
పదివేలు దగ్గర అనుకోండి
పదహారు వందల కోట్ల రూపాయలు అటు ప్రభుత్వ ఖజానాకు బొక్క.
వాహనాలు కొంటాకి.
మామూలుగా రేషన్ షాపులోకి వెళ్ళి తీసుకున్న పదహైదు రోజులు సమయం ఇచ్చేవాళ్ళు వ్యవధి, ఏ రోజు అవైలబుల్గా ఉంటే ఆ వాళ్ళు ఆ రోజు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. దీనికి ఎంత ఖర్చు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? పదహారు వందల కోట్ల రూపాయలు పెట్టింది కాక మళ్ళా ఆ రేషన్ వాహనాలకు ఒక డ్రైవరు, దానికి మెయింటెనెన్స్ అని మళ్ళా డబ్బులు, మరలా దాంట్లో ఇంకో అతను సపోర్టింగ్కి ఇంకో అతను, దాదాపు ఒక వాహనం మీద ఎంత ఖర్చు సార్?
ఇదంతా వైసీపీ కార్యకర్తలే.
దగ్గర దగ్గర ముప్పై వేల రూపాయలు ఖర్చు ఒక వాహనానికి మెయింటెనెన్స్, మొత్తం డ్రైవర్ అంట, డీజిల్ అని, అద్దాన్ని ఇద్దాన్ని.
ఎస్.
సరే, గతంలో చూసాము ఆ వాహనాలు ఏం పని చేసేటివంటే కట్టెలు మోసేదానికి, ప్యాసింజర్లను తీసుకోవడానికి, ఏ విధంగా అంటే ఎలక్షన్లలో మద్యం పంపిణీ చేసేదానికి ఎట్లా వాడారనేది మీడియాలో, చాలా మీడియాల్లో రావడం చూసాము.
డబ్బులు పంపిణీ చేయడానికి కూడా వాడారు.
అంటే ఒక పద్ధతి, ఒక విజన్ సార్, ఎలా చేయాలి అనేది నీట్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత, వాహనాలు కొన్న తర్వాత, మీరు ఇప్పుడు ఇందాక ఏదైతే చెప్పారో ప్రతి రేషన్ చాలామందికి పేదవాళ్ళు ఇప్పటికీ అంటే గ్రామాలు ఉండే వాళ్ళు కానీ పట్టణాల్లో రేషన్ తీసుకునే వాళ్ళు కానీ ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయాలి సార్. కరెక్ట్గా వీళ్ళు ఒకటో తారీఖే వచ్చి ఎందుకు త్వరగా వెళ్ళిపోయేవారు? మామూలుగా ఏదో మన దగ్గరికి వచ్చి రేషన్ బియ్యం అని లేదు సార్, మన దగ్గరికి ఎప్పుడు రాలే రేషన్ బియ్యము.
ఎస్
ఒక చోట పెడతారు వెహికల్, మొత్తం ఆ కాలనీ వాళ్ళంతా ఆ చోటుకి వెళ్ళాలి. గతంలో గత ప్రభుత్వాలు చేసినట్టు కూడా అదే కదా సార్. ఒక ఇంటిలో రేషన్ పెడతారు, పదహైదు రోజులు సమయం ఇస్తారు వ్యవధి, ఎవరు ఏ రోజు పని లేకుండా ఉంటుందో ఆ రోజు వెళ్ళి తెచ్చుకోవడం జరుగుతూ ఉండేది.
ఎస్ అవును,
ఇప్పుడు వెహికల్లో పెడతారు, ఇంట్లో పెట్టే సరుకునే వెహికల్లో పెట్టేసి ఒక్కరోజే మిగిలిన బియ్యం అంతా ఇప్పుడు ఎక్కడ పోతున్నాయి అనేది ఈరోజు స్కామ్ రూపంలో బయటపడడం జరిగింది.
అది కూడా ఒక్కరోజే. లెక్కల్లోనేమో పేదలకే ఇచ్చినట్టు చూపిస్తున్నారు ఆ బియ్యం అంతా.
కేంద్ర ప్రభుత్వానికి సార్, కేంద్ర ప్రభుత్వానికి ఇసుక విషయంలో ఎక్కువ తవ్వకాల విషయంలో కలెక్టర్లు అయినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు అయినటువంటి కలెక్టర్లే ఒకే ఫార్మాట్లో కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు అంటే దాదాపు ఎన్ని జిల్లాలు ఉంటాయి సార్ మన ఆంధ్రప్రదేశ్లో? అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ఎక్కడ దొరికారు వీళ్ళంతా అంటే ఒకే ఫార్మాట్లో సుప్రీంకోర్టుకు ఇచ్చారు చూడండి సార్, ఒకే ఫార్మాట్లో.
ఇచ్చారు.
ఇప్పుడు నువ్వు లీవ్ లీవ్ లెటర్ రాయంటే ఒక రకంగా రాస్తావు సార్, నా లీవ్ లెటర్ నేను ఒక రకంగా రాస్తా, నా స్టైల్ ఆఫ్ లివింగ్ లెటర్ నేను ఏ అంటే లీవ్ లెటర్ ఏ విధంగా రాయాలనేది నా స్టైల్లో నేను రాస్తా, నీ స్టైల్లో మీరు రాస్తారు.
అవును అవును అవును
మరి ఐఏఎస్ ఆఫీసర్లు అయినటువంటి కలెక్టర్లు ఒకే ఫార్మాట్లో సుప్రీంకోర్టుకు తప్పుడు అఫిడవిట్లు అంటే లేఖలు ఇచ్చారంటే ఇంకా దీంట్లో మనం పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు సార్.
లేదు.
ఐఏఎస్ ఆఫీసర్లే సగం ఇది చేస్తున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రజల్లో బలంగా పోయింది, కలెక్టర్ల మీద బలంగా పోయింది నెగిటివ్.
ఎస్.
మరి ఇప్పుడు ఏంది పరిస్థితి? మరి అధికారులకు తెలిసి జరుగుతున్నాయా, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరుగుతున్నాయంటే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అనేది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏలు పెట్టుకోకుండా ఎందుకుంటారు సార్? మీరు చూడండి, మద్యాన్ని గవర్నమెంట్కి పెట్టేసి మొత్తం డిస్టిలరీ అంతా వాళ్ళ మనుషులకు సంబంధించిన వాళ్ళు సప్లై చేశారు. దాన్ని డిజిటల్ పేమెంట్ ఏమన్నా ఉందంటే క్యాష్, లిక్విడ్ క్యాష్ ఇస్తేనే జరుగుతుందని చెప్పేసి క్యాష్ గవర్నమెంట్కి ఇప్పుడు ఎంత నివేదిక ఇస్తారు సార్? ఏ విధంగా ఇస్తారు అంటే గతంలో ఈ బయోమెట్రిక్ రానప్పుడు ఏ విధంగా అయితే రికార్డులో పేర్లు ఎక్కిచ్చేసి ఏ విధంగా చేసేవాళ్ళు ఆ తరహా అయిపోయింది సార్ మద్యము. ఇసుక అంతే, మద్యం అంతే. మరి ఏంది సార్ ఇప్పుడు ఇది ఏదేమన్నా కొత్తదా సార్ బియ్యము? ఎందుకు బియ్యం ఇంత అక్రమ రవాణా జరుగుతున్నప్పటికీ ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదంటే రాజకీయ నాయకులకి టాప్ ఫైవ్ రీసోర్సెస్ అంటే ఆదాయం వచ్చే మార్గాలలో టాప్ ఫైవ్లో ఇది మేజరు, బియ్యం అనేది మేజరు. గతంలో ఎవరు సివిల్ సప్లైస్ మంత్రి?
కొడాలి నాని వాడు ఎటువంటి వాడో ప్రజలందరికీ తెలుసు.
కొడాలి నాని గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి అలీషా అగర్వాలు వాళ్ళ చరిత్రలన్నీ బయటకు వచ్చాయి. నిన్న ఈనాడు పేపర్లో కూడా రాయడం జరిగింది అసలు ఏం జరిగింది అనేది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ అధికారులను బాగా సమన్వయం చేసుకొని జరిపినటువంటి యొక్క అవినీతి నలభై ఐదు వేల కోట్ల రూపాయలని చెప్పేసి ఈరోజు బయటపడింది. మరి ఒకవైపు ఏమో Pawan Kalyan గారు సీజ్ the ship, ఈరోజు కాకినాడ పోర్టులో సీజ్ చేస్తారు సార్, రేపు ఇంకో పోర్టు ద్వారా బియ్యాన్ని తరలించడానికి గ్యారెంటీ ఉందా అంటున్నా నేను.
ఎస్, అవును.
ముందు ఈ బియ్యం ఎక్కడెక్కడి నుంచి సప్లై అవుతున్నాయి ఆ మార్గాలన్నీ మూసివేయాలి
ఆ వాహనాలన్నింటినీ కూడా రద్దు చేయాలి అసలు.
సార్. కేంద్ర ప్రభుత్వము పేదవారికి బియ్యం ఇవ్వాలని ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి అది రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్టీఆర్ గారు కిలో బియ్యం రెండు రూపాయలు అనే పథకం అయితేనేమి అక్కడి నుంచి అది సదుద్దేశంతో పెడితే ఈరోజు అది అవినీతికి దారితీసే విధంగా నాయకులు తయారు చేశారు. గతంలో షుగర్ ఇండస్ట్రీ ఎలా ఉండేది సార్? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షుగర్ ఇండస్ట్రీ రాను రాను షుగర్ ఇండస్ట్రీని ఎలా దెబ్బతీశారు సార్? ఈరోజు షుగర్ ఇండస్ట్రీ కోలుకున్న కోలుకున్న పరిస్థితులు ఎక్కడైనా కనపడుతున్నాయి సార్ రాష్ట్రంలో?
లేదు.
బియ్యం కూడా అదే పరిస్థితికి తెస్తారు. ఈరోజు ఏం చేస్తారంటే తేమ శాతం అని ఇప్పుడు గ్రామాల్లో ఏం జరుగుతున్నాయి సార్, ఒక బియ్యం పండించిన పంటను తీసుకొని వెళ్తే ఎంఆర్ఓకి నియమించిన అధికారి ఉంటాడు అక్కడ. ఆ అధికారి ఈ రైస్ మిల్లర్లు వీళ్ళు ఏం చేస్తారు, దాంట్లో తేమ శాతం ఇప్పుడు పచ్చిగా కోసిన బియ్యాన్ని తీసుకొని వస్తే దాన్ని గోడౌన్లో పెట్టుకొని తీసుకురావడానికి గోడౌన్ కావాలా, దాన్ని కాపాడుకోవడానికి కొంత వ్యయం ఖర్చు అవుతుంది. పోనీ రైతులకి ఒకే మిల్లుకు సప్లై చేసే ఫెసిలిటీ ఉందంటే లేదు. మరి దీని ట్రాన్స్పోర్టు ఎంత కాస్ట్ వస్తుంది రైతులకి? అంటే ఇన్ని రకాలుగా రైతులు ఎప్పటికీ నష్టపోతానే ఉన్నాడు సార్. దళారుల వ్యవస్థ ఉన్నంత కాలము రైతు అనేవాడు పేరుకే రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక, ఎన్ని మాటల వరకే పరిమితమైనాయి తప్ప ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని దశాబ్దాల నుంచి ఇది జరుగుతుందని తెలిసినా దాంట్లో మారినటువంటి పరిస్థితి ఎక్కడా కనపడడం లేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పొత్తులో ఉన్నటువంటి Pawan Kalyan గారికి సంబంధించినటువంటి శాఖ అయినటువంటి సివిల్ సప్లైస్ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు త్వరితగతిన దీనికి మూలాలు ఎక్కడున్నాయి, ఎక్కడ రైతులకు నష్టం జరుగుతుంది, ఎక్కడి రేషన్ బియ్యానికి అక్రమ రవాణాకు దారితీసే పరిస్థితులు గ్రామాల నుంచి ఏ గ్రామం నుంచి ఎంత రేషన్ బియ్యం, ఇప్పుడు గ్రామాల నుంచే కదా సార్ అల్టిమేట్గా బియ్యం అనేది రావాలి అంటే గ్రామాల నుంచే, అది పట్టణాలకు చేరాలి, పట్టణాల నుంచి లోడ్లు అంటే లారీలు లారీలన్నీ పోర్టుకు చేరాలి.
గమని
దీని మూలాలు ముందు ఫైండ్ అవుట్ చేయాలి, కం కంప్లీట్గా ఈ వ్యవస్థని నిర్మూలించాలి. ఈ రేషన్ అక్రమ రవాణా అనేది ఏదైతే ఉందో కంప్లీట్గా నిర్మూలించాలి.
మొత్తం ఈ రేషన్ అక్రమ రవాణాలో రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరించే వ్యవస్థ దగ్గర నుంచి మొదలుపెట్టి చెక్ పోస్టులు కానీ, ఈ కలెక్టర్లు కానీ, అక్కడి నుంచి పోర్టు అధికారులు కానీ, పోర్టు యాజమాన్యాలు కానీ, పోర్టులు ఎవరెవరికైతే ప్రైవేట్, ఇప్పుడు అరబింద వాళ్ళకి అప్పచెప్పారు కాకినాడ పోర్టుని, వీళ్ళు ఎవరెవరికి అప్పచెప్పారు వాళ్ళ ద్వారా ఇది ఈ మొత్తం ఈ వ్యవస్థలన్నీ, ఇందులో పోలీసులు కూడా భాగస్వాములే. మొత్తం ఇన్ని వ్యవస్థలు ఈ దోపిడీ వెనకాల వీళ్ళ హస్తం ఉంది, ఇన్ని వ్యవస్థల హస్తం ఉంది. వీటన్నిటినీ సరి చేసుకురావాలంటే కత్తి మీద సామే కదా ప్రభుత్వానికి. మొత్తం అందరినీ తొలగించాలి కదా వీళ్ళందరినీ.
ఇప్పుడు అదే కదా సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఇంత సమయం పడతా ఉందంటే ఒకటా రెండా సార్ అవినీతులు. విద్యుత్ మీద అవినీతి శ్వేతపత్రం విడుదల చేసిరి, పోలవరం మీద శ్వేతపత్రం విడుదల చేసిరి, అమరావతి మీద శ్వేతపత్రము, సహజవరంలో దోపిడీ, ఇసుక, మద్యము, శాండు, వైను, మైను, మైన్లు ఏ ఎన్నెన్ని సార్.
అసలు ప్రతి
గతంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఎంత అనుభవం ఉన్నప్పటికీ ఈ స్థాయిలో వ్యవస్థలు భ్రష్టు పట్టలేదు సార్ ఎప్పుడే కానీ.
ఎస్
అందుకని చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకానొక సమయంలో ఏందిరా నాయనా రాష్ట్రంలో ఇన్ని శాఖలు ఇంత అవినీతి జరిగిందా, ఇంకా తీసే కొద్దీ ఎంతో వస్తానే ఉంది సార్. ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు ఎన్ని అవినీతులు బయట పెట్టింటారు సార్. ఎర్ర చందనము ఎన్ని సార్, ఒకటా రెండా?
ఇప్పుడు ఇవన్నీ తేలే వరకు డిజిటల్ కార్పొరేషన్ అని కట్టబెట్టారని, సాక్షి వాళ్ళని ఎంప్లాయీస్ని తెచ్చి దీంట్లో పెట్టే జీతాలు ఇచ్చారని అదొకటి, ఒకటే రెండా సార్ శాఖకు శాఖకు సంబంధించి అవినీతులే. మరి ఎందుకు ప్రక్షాళన చేయడానికి సమయం పడుతుందంటే ఖచ్చితంగా సంవత్సరం పాటు అయితే మినిమం టైం పడుతుంది సార్.
సంవత్సరంలో అవుతుంది అంటారా? జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ప్రతి ఒక్క వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది.
ఇప్పుడు ఇప్పటికీ కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు గత ప్రభుత్వ పరిపాలనకు అలవాటు పడి, ఎందుకు సార్ గతంలో స్టార్టింగ్లో లోకేష్ గారు కూడా వస్తా ఉంటే పరదాలు కట్టారంట సార్ చంద్రబాబు నాయుడు గారికి. అంటే ఆ స్థాయిలో అలవాటు పడ్డారు, పని లేకోకుండా కేవలం రక్షణ నిమిత్తమై వాళ్ళ వాళ్ళ పోలీస్ అధికారులు కూడా పని అనేది తగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారికి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాల వల్ల పని పెరిగింది. ఇప్పుడు పని చేపిస్తారు వీళ్ళు ముగ్గురు. దానివల్ల ఏమవుతుంది, అలవాటు పడాలా. అలవాటు పడాలంటే సమయం తీసుకుంటారా లేదా సార్ ఎవరైనా కానీ?
అవును అవును.
మరి ఖచ్చితంగా దాదాపు సంవత్సరం పైన పట్టేటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది సార్.
ఓకే ఓకే అండి. ఇంత దారుణమైన దోపిడీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ప్రతి ఒక్క వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. ప్రతి ఒక్క అధికారి, అసలు ఈ వ్యవస్థ ఆ వ్యవస్థ అని లేదు, మొత్తం రాష్ట్రంలో ఉన్న అధికారులందరూ.
సార్ ఇక్కడ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను సార్.
చెప్పండి.
నాయకులు, రాజకీయ నాయకులు రేపు ఈ పొద్దు ఈ పార్టీలో ఉంటారు, రేపు ఇంకో పార్టీలోకి వెళ్తారు. క్లియర్ కట్గా ప్రజల్లో చైతన్యం రావాలి. ఏంటంటే అధికారులు తప్పు చేస్తే
చొక్కా పట్టుకోవాలంటారు
చట్టాన్ని, ఇప్పుడు ప్రజల కోసం పెట్టినటువంటి చట్టాలు, ప్రజల కోసం పాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు, ప్రజల కోసమే వ్యవస్థలు ఏర్పడ్డాయి.
చట్టాలు.
మరి ప్రజలకి ఇంత అవినీతి జరుగుతుందని తెలిసినప్పుడు అధికారులను ఎట్టి పరిస్థితులు ప్రజలు ఉపేక్షించకూడదు. ఈసారి ఎక్కడైనా ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర నుంచి సార్ కింది స్థాయిలో విఆర్ఓ వరకు ఎవరైనా సరే అవినీతి చేస్తే, ఎవరైనా మీకు తెలిసిందంటే ఒక్క చైతన్యం తీసుకురండి ప్రజల్లో.
ఓకే. ఓకే
ఎందుకు అధికారులు తప్పు చేస్తారో చూద్దాం.
ఓకే.
ప్రజలే ఏమున్నా ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలంటే రాజకీయ నాయకుల వల్ల కాదు. ప్రజ అందుకే చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తుంటారు, మీరు చైతన్యవంతులు కండి, ప్రజల్లో తిరుగుబాటు తప్పదు అని చెప్పేసి గత ఎలక్షన్లకు ముందు చెప్పారు కదా సార్.
చెప్తున్నారు. అవును.
మరి ప్రజల్లో చైతన్యం వచ్చినందుకేగా కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు ఉండేది. ఇప్పుడు కూడా అధికారులు మారట్లేదు. చాలామంది అధికారులు వరదల్లో కూడా కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు పొట్లాలు పంపిణీ లేట్ చేశారు కాబట్టికెళ్ళే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొని వచ్చే విధంగా లేట్ చేసి ఆలస్యం చేసి పక్కన వేస్టేజ్గా పెట్టడం జరిగింది.
కావాలని.
మరి ఇప్పుడు అధికారులదే తప్ప చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వచ్చి పనిచేశారు సార్. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చేయలేదంటే అది ఎవరు నమ్మరు. కానీ అధికారుల వైఫల్యం చాలా ఉంది. ఎక్కడైతే ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా, బీజేపీ కార్యకర్తలైనా, జనసేన పార్టీ కార్యకర్తలైనా మీరు నిశితంగా గమనించండి అధికారుల పట్ల. అది ఎవరైనా సరే సార్, సామాన్య ప్రజలైనా సరే ఎవరైనా అందరినీ గమనిస్తూ ఉండండి.
సామాన్య ప్రజలు కూడా. Yes yes.
ఏ అధికారి ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడు అనేది నోట్ చేసి పెట్టుకోండి.
ఓకే
మనకంటూ ఒక రోజు వస్తుంది, ప్రజలకి కార్యకర్తలకు ఒక రోజు వస్తుంది.
okay. Yes.
అధికారుల మటుకు వదలబోమని చెప్పేసి కార్యకర్తల తరపున నేను కూడా సవినయంగా చెప్పుకుంటున్నాను సార్.
ఓకే ఓకే అండి, thank you అండి.
నమస్తే.